శ్రీ లహరి కృష్ణ దివ్య సముఖంలో ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి న్యూ భారత్ ఫంక్షన్ హాల్ నందు అమృత మంజరి భాగం రెండు ఆధ్యాత్మిక పుస్తకం విడుదల చేస్తున్నట్లు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కె రవీందర్ తెలిపారు. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు న్యూ భారత్ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకే దేవుడు ఒకే దేశం సిద్ధాంతంతో భారతీయ దేశమంతా జా చాటి చెప్తూ దేశ పురోగతికి, రాష్ట్రాభివృద్ధికి, దేశ ప్రజలందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనుజ్యోతి ఆశ్రమ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనేక మంది ప్రముఖులు జాతి, మత, కుల భేదం లేకుండా పాల్గొంటారని తెలిపారు. భగవంతుడు ఒక్కడే. వేద గ్రంథములైన భగవద్గీత, బైబిల్, పరిశుద్ధ ఖురాన్, సమస్త వేద పురాణాలు ఏకైక భగవంతునిచే మానవాళి సుభిక్షం కోసం ప్రసాదించారని తెలిపారు. మనుజ్యోతి ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీమన్నారాయణ లహరి కృష్ణ గారి అమృత మంజరి రెండవ భాగం విడుదల చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా retired Shankar Rao, committee chairman Koppula Sesha Reddy, advocate Boini Prasad Srinivas, అనేక మంది ఆధ్యాత్మిక ప్రేమికులు ప్రస ప్రసంగిస్తారని తెలిపారు. ఈ సమావేశంలో విలేకరుల సమావేశంలో ఏ Vijay Kumar, P Suryakumar, P Ramesh, P Krishnaprasad, D Srinivas తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మా శ్రీ లారికృష్ణ గారి భక్తులందరూ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అట్లనే మీడియా వారికి కూడా నమస్కారాలు. ఓం నమో భగవతే శ్రీ లారికృష్ణాయ నమః. మనుజ్యోతి ఆశ్రమ ఆధ్వర్యంలో శ్రీ భగవాన్ శ్రీమన్నారాయణ శ్రీ లారికృష్ణ గారి దివ్య సముఖంన అక్టోబర్ ఐదో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి న్యూ భారత్ ఫంక్షన్ హాల్ మెదక్ నందు అమృతమంజరి భాగం టూ తన ప్రేమగల చేతుల నైపుణ్యం అనే ఆధ్యాత్మిక పుస్తక విడుదల కార్యక్రమం జరుగుతున్నది. తమిళనాడు నందున్న తిరునెల్వేలి జిల్లాలో ఉన్న ఈ మనుజ్యోతి ఆశ్రమం నుండి పలు ప్రాంతంలో, పలు రాష్ట్రంలో ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతంను భారతదేశం అంతటా చాటి చెప్పుచు, ముఖ్యంగా మన దేశ సామాజిక ప్రగతికి, మన రాష్ట్ర అభివృద్ధికి, దేశ ప్రజలందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మనుజ చేయుటకు మనుజ్యోతి ఆశ్రమం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రజలు జాతి, మత, కుల భేదం లేకుండా వచ్చి పాల్గొంటున్నారు. వీరి సిద్ధాంతము భగవంతుడు ఒక్కడే. వేద గ్రంథములైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ మరియు సమస్త వేద పురాణములు కూడా ఏకైక భగవంతునిచే మానవాళి సుభిక్షం కొరకు ప్రసాదించబడినవి. ఎటువంటి జాతి, మత, కుల భేదం లేకుండా అన్ని వేద గ్రంథములను అందరు చదివితేనే దేశీయ సమైక్యత.